హలో, ఒక మంచి సీజనల్ వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి mamidikaya pappu. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. పిల్లలతో సహా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం పదండి. నేను మీ Lakshmi Aparna. Welcome back to our channel Swara Home. మామిడికాయ పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు, కారం, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, ఇక మన అందరి ఫేవరెట్ మామిడికాయ అండ్ ఫైనల్లీ తిరగమాతకు కావాల్సినవి. ఇక కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కుక్కర్ తీసుకొని మనం తీసుకున్న 1 గ్లాస్ కందిపప్పు 2 టైమ్స్ బాగా వాష్ చేస్తున్నానండి కుక్కర్లో వేసుకొని. నెక్స్ట్ 1 గ్లాస్ కందిపప్పుకి 4 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు అండ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను పప్పు పొంగకుండా. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మామిడికాయకి పీల్ ఆఫ్ అయితే చేస్తున్నాను. నేను కంప్లీట్గా పీల్ ఆఫ్ చేయలేదండి. కంప్లీట్గా పీల్ ఆఫ్ చేస్తే అంత బాగోదు. మీరు తీసుకున్న మామిడికాయని బట్టి తొక్క వగరు ఉంది అంటే మీరు కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే ఇలా ఉన్నా పర్లేదు. నెక్స్ట్ పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇక మామిడికాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను మొత్తం క్వాంటిటీ mango అయితే ఇక్కడ వేయట్లేదండి, ఎందుకంటే ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉంది. సో 1 గ్లాస్ పప్పుకి హాఫ్ గ్లాస్ మామిడికాయ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇక పప్పు అయితే 2 విజిల్స్ వచ్చేసిందండి. నెక్స్ట్ కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని పప్పు చూసారా, 80% కుక్ అయ్యేంత వరకే కుక్ చేసుకోవాలి. రిమైనింగ్ 20% మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కారం యాడ్ చేశాను, 1 టీ స్పూన్ కారం, మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మామిడికాయ, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకొని నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టుకొని 1 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
పప్పు అలా 1 విజిల్ వచ్చిన తర్వాత ఇక మనం కుక్కర్ మూత అయితే ఓపెన్ చేసుకొని పప్పు ఎలా ఉడికిందో చూసేద్దాం రండి. పప్పు చూసారా, ఇక్కడ కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. మామిడికాయ కూడా బాగా మెత్తగా అయితే కుక్ అయింది. సో మన పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయినట్లే. నెక్స్ట్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పప్పు కర్రతో పప్పుని మెత్తగా ఎనిపేయకూడదండి. ఇలా గంటితోనే అలా తిప్పుతూ ఉండాలి. మామిడికాయ ముక్కలు అలా పచ్చిమిర్చి ముక్కలు తగులుతుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఫైనల్లీ
ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనం ముందుగా తీసుకున్న ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత the most important ingredient ఇంగువ అయితే యాడ్ చేశానండి. ఈ ఇంగువ మన మామిడికాయ పప్పుకి ఎంతో మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. సో ఫైనల్లీ ఇలా ఫ్రై అయిన తిరుగుమాతని మన పప్పులో వేశారంటే అంతేనండి, ఎంతో టేస్టీగా mamidikaya pappu అయితే రెడీ అయినట్లే. ఓ అప్పడంతో అన్నంలో అలా తిన్నారంటే ఆహా అనాల్సిందే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Please do share and subscribe to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.